బ్రిటిష్ పాలకులపై ధైర్యంగా పోరాడిన యోధుడు, స్వతంత్ర సమర యోధుడు వడ్డే ఓబన్న అని వడ్డే సంఘం పీలేరు నియోజకవర్గ అధ్యక్షులు వీరమోహన్ తెలిపారు. ఐబీటీవీ పీలేరు న్యూస్ కు ఆయన మాట్లాడుతూ తెలుగు జాతి చరిత్రలో వడ్డే ఓబన్నకు ప్రత్యేక స్థానం ఉందని చెప్పారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా పోరాడిన సమయంలో సంచార జాతికి చెందిన వీరుడిగా వడ్డే ఓబన్న కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు. తన తెగల సైన్యానికి నాయకత్వం వహిస్తూ రాయలసీమ ప్రాంతంలో అనేక పోరాటాలు చేసిన ధీరుడని కొనియాడారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి ముఖ్య అనుచరుడిగా వడ్డే ఓబన్న పనిచేశారని, వడ్డే, బోయ, చెంచు తెగలకు నాయకత్వం వహించిన వ్యక్తిగా ఆయన చరిత్రలో నిలిచారని చెప్పారు.
వడ్డెర ఓబన్నకి, వడ్డెర ఓబన్నకి, వడ్డెర ఓబన్నకి. స్వాతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించినటువంటి స్వాతంత్ర సమరయోధుడు మన వడ్డే ఓబన్న మన కులానికి చెందినవాడు కావడం మనం అందరం గర్వించదగ్గ విషయము. ఈరోజు ఆయన జయంతి పురస్కరించుకొని రాష్ట్రంలోనే అన్ని అన్ని ప్రదేశాల్లో ఆయన జయంతి ఉత్సవాలు జరుపు జరుపుతున్నారు జరుపుతున్నారు. దానికి అదేవిధంగా మా రాజీవ్ నగర్ కాలనీలో మా సత్త వడ్డెర సంఘం తరపున మేము ఆయన జయంతిని పురస్కరించుకొని కేక్ కట్ చేసి పాలాభిషేకం చేసి ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఓకే, తప్పట్లు కట్టండి.
వడ్డెర ఓబన్నకి, వడ్డెర ఓబన్నకి, స్వాతంత్ర సమరయోధుడు వడ్డెర ఓబన్నకి.
జై జై జై.